Praise the Lord, hallelujah. దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం ద్వారా ఎంతమందిని దేవుడు దర్శిస్తూ ఉన్నాడో వారందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని యొక్క అత్యధికమైన ప్రేమ, కృప, ఆశీర్వాదం, నడిపింపు, ప్రోత్సాహం, ప్రోద్బలం, ఆరోగ్యం, ఆశీర్వాదంతో దేవుడు మనల్ని నింపుతూ ఉన్నాడు. సంతోషంతో మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం. ప్రతిదినము ఆనందంతో దేవుడు ప్రతిదినాన్ని నింపుతూ ఉన్నాడు. వాగ్దానం ఇచ్చి ఈ దినము ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. బైబిల్ లేఖన గ్రంథంలో నుంచి హగ్గయి 2వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోండి. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకుడి. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఐగుప్తిలో నుంచి నేను మిమ్మల్ని తీసుకొచ్చినప్పుడు నేను మీకు ఏదైతే వాగ్దానం చేశానో, ఏ నిబంధన అయితే మీకు చేశానో ఆ నిబంధన అన్నీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నా ఆత్మ మీతోనే ఉన్నదని దేవుడు చెప్తున్నట్లుగా ఈరోజు దేవుడు నీతోనే ఉన్నాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను బలపరుస్తూ ఉన్నాడు, ప్రతి ఉదయం నిన్ను లేవనెత్తుతూ ఉన్నాడు. ఈ దినమంతా ప్రతిదినము నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఐగుప్తీ దేశంలో ఉన్నప్పుడు దేవుని ప్రజలు ఏ రీతిగా భయంకరమైన శ్రమల్లో, శోధనలో, బానిసత్వంలో, వ్యతిరేకతలో ఉన్నప్పుడు దేవుడు వారికి వాగ్దానం చేశాడు. నేను మిమ్మల్ని విడిపిస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, పాలు తేనెలు ప్రవహించి పట్టణానికి నడిపిస్తాను, మీకు తోడై ఉంటాను, మీకు కలుగు ప్రతి ఆపద నుంచి, శోధన నుంచి నేను మిమ్మల్ని తప్పిస్తానని చెప్పి ఏ రీతిగా దేవుడు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాలన్నీ జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు దేవుని బిడ్డారా. ఈరోజు ప్రతిదినము కూడా దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాలన్నీ మీరు జ్ఞాపకం చేసుకొని ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని హెచ్చిస్తానని వాగ్దానం చేశాడు, మిమ్మల్ని దీవిస్తానని వాగ్దానం చేశాడు, మిమ్మల్ని పైవానిగా ఉంచుతానని వాగ్దానం చేశాడు, అన్నీ ఉన్నవానిగా చేస్తానని వాగ్దానం చేశాడు, అన్ని రీతిలుగా నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భూఫలము, నీ గర్భఫలము, పాడి పశువులు, దుక్కిటేదులు అన్నీ కూడా దీవెనకరంగా నేను మారుస్తానన్నాడు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదిస్తానన్నాడు. నీ ఆశీర్వాదం గొప్పగా ఉంటుందని చెప్పాడు. నీకు మంచి పేరు, ప్రఖ్యాతి, కీర్తినిస్తానని చెప్పాడు. ఈ వాగ్దానాలన్నీ జ్ఞాపకం చేసుకోండి. దేవుని ఆత్మ మీతోనే ఉంది, మిమ్మల్ని బలపరచబోతుంది. వాగ్దానాలన్నీ కూడా నెరవేర్పులోకి నడిపించబడబోతూ ఉండగా ప్రతి విషయాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం, విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం. కాబట్టి ఏదైనా కానీ దేవుడు సమర్థుడు. వివాహమా, ఉద్యోగమా, చదువా, గర్భఫలమా, భూఫలమా, మంచిగా ఇల్లు నిర్మించుకోవాలా, ఆర్థిక ఇబ్బందుల, అప్పుల సమస్యల, అనారోగ్య పరిస్థితుల, వాటన్నిటి విషయంలో దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకొని ధైర్యం తెచ్చుకోండి. వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చుటకు సమర్థుడు. ఆయన గొప్పవాడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏ బానిసత్వంలో ఉన్నా అది అపవాది తంత్రము, అపవాది క్రియ కనుక వాటి నుంచి మనం విడుదల పొందాలి. ఆ బలవంతుని ముందుగా మనం బంధించాలి. ఎందుకంటే దొంగ ఎన్నో ఆత్మల్ని దొంగలించి ఉన్నాడు కనుక ఆ దొంగని మనం బలహీనపరుస్తూ ఉండగా, అపవాదిని బలహీనపరుస్తూ ఉండగా, వాడి చేతిలో ఉన్న నీ ఉద్యోగమైనా, నీ గర్భఫలమైన, నీ ఆశీర్వాదమైన, నీ భూఫలమైన దీవెనకరంగా ఉండగలుగుతుంది. కాబట్టి ఎప్పుడు ఆరాధన, ప్రార్థన, దైవత్వము, దేవుని స్తుతించడము, ఇట్లా వాగ్దానాలు, ఆరాధనలో కలుసుకోవడం, ఇలా చేయడం వలన బలవంతుడు బలహీనమవుతాడు. నీవు ఆశీర్వదించబడతావు, నీవు దీవించబడతావు. నీవు మండుతూ ఉండగా, నీవు ఆత్మీయంగా బలపడుతూ ఉండగా నీ జీవితంలో అపవాది ఓడిపోతాడు. కాబట్టి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి జీవితంలో ఈ వాగ్దానం రూఢిపరచయ్యా. ప్రతి ఒక్క వాక్కునిచ్చి బలపరచువాడవు నీవే, శక్తినిచ్చి ముందుకు కొనసాగించువాడవు నీవే. ఐగుప్తిలో ఉన్నప్పుడు నీ ప్రజల పట్ల నీవు చేసిన వాగ్దానాలు, నీ ప్రజల కొరకు నీవిస్తున్న ప్రతిదిన వాగ్దానాల ద్వారా నీ ప్రజల విషయంలో మీరు జోక్యం చేసుకోండి, విడుదల కార్యం చేయండి, అద్భుత కార్యం చేయండి, అన్ని రీతులుగా ద్వారాలు తెరవండి, వారి ఏ అవసరతలన్నీ తీర్చండి, మార్గాలన్నీ సరళం చేయండి. నీ నామానికి మహిమకరంగా ఒక్కొక్క బిడ్డను ఒక్కొక్క రీతిలో లేపయ్యా, ఫలింపలోనికి నడిపించయ్యా, ఆశీర్వాదంలోనికి నడిపించయ్యా, అనారోగ్య పరిస్థితుల నుంచి మెరుగుపరచండి, మేల్కొల్పండి, నూతన క్రియ, నూతన ఆరోగ్యం ఇచ్చి లేపయ్యా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, చదువు లేని వారికి చదువు, జ్ఞానం లేని వారికి జ్ఞానం, గృహం లేని వారికి గృహాలు, స్థలాలు లేని వారికి స్థలాలు, పొలాలు లేని వారికి పొలాలు, సమస్తం మీరు ఇచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. నూతన క్రియలు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. అన్ని రీతిలుగా బలపరిచి ప్రతి ఒక్క వాగ్దానం ద్వారా వారి జీవితంలో నూతన క్రియలు జరిగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం చేసి తెచ్చుకుందాం. అనేకులకు షేర్ చేయండి, అనేకులకు పంచిపెట్టండి, అనేకులను జీవం ఇవ్వండి, బ్రతుకునివ్వండి, జీవంలోనికి నడిపించండి. కాబట్టి దేవుని బిడ్డలారా, మంచిగా లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ మంచిగా రిసీవ్ చేసుకుందాం, దైవికంగా ముందుకు కొనసాగుదాం. ఈ దినము మరి గురువారం థర్స్డే కనుక సాయంత్రం ఉపవాస ఆరాధన ఉంటుంది. మనందరం కలుసుకుందాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.